Friends, welcome to Mana Vuri Bandi. మనం అయితే గండి మైసమ్మ దాటొచ్చి దాటేసి వచ్చినాం. అవుటర్ రింగ్ రోడ్ మొత్తం నర్సాపూర్లో అయితే ఉన్నాం. మనకు ఇంకా ముందుకెళ్తే మనకు మెదక్ అయితే వస్తుంది. ఇప్పుడైతే కంపెనీకి అయితే వచ్చేసినాం. ఏం కంపెనీ అంటే మనకు సిమెంట్ బస్తాలు ఉంటాయి కదా, ఖాళీ బస్తాలు, ఆ లోడింగ్కి అయితే వచ్చేసినాం. మళ్ళీ అయితే సరే లోడింగ్ మొత్తం చూపిస్తాను అయితే చూడండి. ఆ మిషన్ల సౌండ్కి అయితే మనకి ఏమి వినపడతలేదు. నేను తర్వాత మంచిగా ఎడిటింగ్ అయితే చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే చూడండి మొత్తం మొత్తం చూపిస్తా కంపెనీ మొత్తం. నిన్నైతే నిన్న లాస్ట్ వీడియోలో అయితే ఏం కంపెనీలు అయితే ఏం పోనీయలేదు, లేకైతే పోనీస్తారు. మనకు యూరియా బ్యాగులన్నా ఏ బ్యాగ్స్ అయినా బస్తాలన్నా ఇళ్ళనే తయారవుతాయంట ప్రతి ఒక్కటి. అందుకే ఇళ్ళకైతే వచ్చేసినాం. ఆడ ఉంది మెయిన్ గేటు. బండి అయితే ఆడ పెట్టేసినాం ఆల్రెడీ. పాయింట్లు అయితే ఇంకా లోడింగ్ అయితే ఏం స్టార్ట్ కాలేదు. అయితే చూపిస్తాం మొత్తం చూడండి. మొత్తానికి అయితే మన బండి అయితే లోడింగ్ పాయింట్లు అయితే పెట్టేసినాం. ఇంకా డోర్ కూడా ఏం దింపలేము. వాళ్ళైతే కొంచెం వర్క్ మీద అయితే ఊరు, ఆ వర్క్ అయిపోయినాక మనకు లోడింగ్ అయితే స్టార్ట్ చేస్తారంట. అయితే మనకు యూరియా బ్యాగులు ఉంటాయి కదా, యూరియా దుక్కు బియ్యం బ్యాగులు, అవి కూడా ఇలా తయారవుతున్నాయి. మనం ఇప్పుడు వేసుకుపోయే అయితే కోరమండల్ బ్యాగులు మనకు తాండూరు సైడ్ కర్ణాటక సైడ్ అయితే ఎక్కువ శాతం అయితే ఇలా మన మనకు యూరియా బస్తాలు బియ్యం బస్తాలు ఎక్కువ తయారవుతున్నాయి ఈ కంపెనీలు అయితే. అక్కడైతే ప్యాకప్ చేస్తారు, మిషన్తో అయితే కుడుతురు. మనకు రైట్ సైడ్లో బస్తాలు ఉన్నాయి కదా, అయ్యే మనకు లోడింగ్ చేసేటి అయితే. ఇది కుట్టుడు కూడా చాలా ఫాస్ట్గా కుడుతురు వాళ్ళు అయితే, అక్కడ చేస్తారు. బిఆర్ కొడుకులు అయితే మంచిగా చేస్తారు పని అయితే. మనకు బస్తాలు అయితే సరిపోలేవు, అందుకే కుట్టిస్తారు. వీళ్ళు మిషన్ కూడా చాలా ఫాస్ట్గా కుడతారు. చూడండి ఎట్లా కుడుతారు వాళ్ళు. ఒక మిషన్ దగ్గర ఇద్దరు మనుషులు ఉండాలి, ఎందుకంటే మనకు బస్తాలు లైన్గా పెట్టుకోవడానికి, మళ్ళీ కత్తెరతో ఇట్లా జాయింట్ వస్తాయి కదా దారాలు, అవి కట్ చేసుకోవడానికి కత్తెరతో అయితే. అందుకే ఇద్దరు మనుషులు మిషన్ దగ్గర అయితే. అట్లా కట్టలు కట్టి పెడతారు, అట్లా దాంతో దాని మీద వేస్తారు. మూడు నాలుగు నాలుగైదు కట్టలు వేసి మన ప్యాకప్ చేసి పడేస్తారు. ఇక ఇప్పుడు నేను ముందుకు వెళ్తున్నా చూడండి. ఇంకా ముందు మనకు బస్తాలు ప్యాకప్ పక్కన అవుతున్నాయి, అంటే తయారవుతున్నాయి అక్కడనే. నేను చూపిస్తే చూడండి ఒకసారి.
అట్లా తయారైతాయి బస్తాలన్నీ. ఇలా బస్తాలకు తెచ్చి ప్రింటింగ్ కొడతారు. మనకు ఏమేమి బస్తాలు ఏమేమి పేర్లు రావాలి అని ప్రింటింగ్ కొట్టిస్తారు. ఒక బస్తా పోగానే కట్ అయిపోతుంది అన్న మిషన్ అయితే కట్ చేస్తుంది అన్నే కట్ అయ్యి పోతుంది ఇక బయట. ఇట్లా తీసి అటు సైడ్కి అయితే వేస్తారు ఇక. ఇట్లా కట్ చేసి లైన్ నెంబర్ పెట్టుకుంటూ వస్తారు ఇట్లాంటి పొజిషన్ కంపెనీలు అయితే. ఇది ఫ్రెండ్స్ కంపెనీ పొజిషన్. ఇక్కడ బస్తాలు కూడా తయారవుతున్నాయి. ఒకసారి ఈ దారాలు బస్తాలు ఉంటాయి కదా, దారాలు అవి ఇగో బస్తాలు కూడా తయారవుతున్నాయి. ఈ దారాలు ఇవన్నీ ఇట్లా తయారయ్యి బస్తా తయారు చేస్తారు. లోడింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది. మన బండ్లు అయితే బస్తాలు అయితే వేస్తారు ఇక. ఇప్పుడైతే ఈ ముగ్గురు అన్న వాళ్ళు అయితే వేస్తారు బస్తాలు.
టైం వచ్చేసి అయితే సిక్స్ అవుతుంది. మనకు లోడ్ అయ్యేది మొత్తం కంప్లీట్ అయ్యేసరికి నైన్ అవుతుంది. ఈయన అక్కడ లోపడంగా ఎత్తుకొస్తారు. మనకు ఓన్లీ సిమెంట్ కంపెనీకి వేస్తారు బస్తాలు. అంటే మనకు సిమెంట్ లోడ్ అవుతాయి కదా, ఆ బస్తాలు ఎత్తారు. మనకు యూరియా బస్తాలు ఇవన్నీ ఏం వేస్తలే, అవి ఒకటే. చాలా హైట్ వస్తుంది లోడ్ అయితే, మనకి క్యాబిన్ కన్నా హైట్ వస్తుంది. మంచి స్టాండ్ కూడా మనకు మెట్ల తీసి స్టాండ్ కూడా పెట్టుకున్నాం. స్టాండ్ మీద మనం డోర్ దింపినాం, ఎత్తుకొస్తారు ఆ నుంచి అయితే. ఇది friends loading processing processing loading అయితే మొత్తానికి అయితే కంప్లీట్ అయిపోయింది. మనకు హైట్ ఏం రాలేదు, క్యాబిన్ కన్నా హైట్ రాలేదు, తక్కువనే వచ్చింది. మళ్ళా బస్తాలన్నీ కొద్దిగా ముందుకే తీసుకున్నాం. ఇక్కడ ఇంకా నాలుగు బ్యాగులు అయితే వస్తాయంట, అటు సైడ్ వేస్తారంట. సగం అయితే పట్ట అయితే మొత్తం వేసినాం, మళ్ళీ తీసినాం. సగం అయితే తీసి మళ్ళీ అవసరం అయితే వేసినాం. ఆ పట్ట అయితే ఏమి వేయలే, మనకు సిమెంట్ గీసే పట్ట అయితే వేసినాం, హైట్ ఎక్కువ రాలేదని. ఇప్పుడు మొత్తం పట్ట కట్టుకొని మనకు పేపర్లు ఫస్ట్ కాంట పెట్టుకోవాలి. కాంట పెట్టుకొని వచ్చినాక మళ్ళీ మనం బయ బయలుదేరవచ్చు తాండూరు సైడు. ఆ కంపెనీకి అయితే నేను ఎప్పుడు వెళ్ళలేము, ఆ కంపెనీకి మళ్ళీ పోయినాక చూపిస్తాం మొత్తం అయితే. కాంటా పెట్టుకొని అయితే బయలుదేరినాం. ఇక మనకైతే ఇప్పుడైతే అవుటర్ రింగ్ రోడ్ దగ్గరికి అయితే వచ్చేసినాం. అవుటర్ రింగ్ రోడ్ ఎక్కి ఇక్కడ పటాన్చెరు కాడ దిగి మనం తాండూరు సైడ్ అయితే వెళ్ళిపోవాలి, కోరమండల్ సిమెంట్ ఫ్యాక్టరీకి. ఇక్కడ గండిమైసమ్మ కాడ అయితే ఎక్కాలి అవుటర్ అయితే. టైం వచ్చి అయితే నైన్ అవుతుంది. డైరెక్ట్ మేము కంపెనీ కాడికి అయితే ఏమి వెళ్ళిపోము, మార్నింగ్ వెళ్ళిపోతాం కంపెనీ దగ్గరికి అయితే. ఎందుకంటే పొద్దున కూరగాయలు ఇట్లా ఏమైనా తీసుకొని సామాన్లు తీసుకొని అయితే వెళ్తాం. బండిలో వాటర్ కూడా లేవు, వాటర్ తీసుకొని అయితే బయలుదేరుతాం ఈ నుంచి అయితే. అంటే మనము తాండూరు సైడ్ దగ్గర దగ్గర పోయినాక వాటర్ ప్లాంట్ కాడ పెట్టుకొని అయితే పండుకుంటాం అక్కడనే.
చీకటి అయిపోయింది ఫ్రెండ్స్. మొత్తానికి అయితే కంపెనీ దగ్గరికి అయితే వచ్చేసినాం. పార్కింగ్ మనకు పార్కింగ్ అయితే అన్నిట్లలో ఇలా మనకు రోడ్డు పోసినట్టు ఉంటుంది. మొత్తం ఇక్కడ దుబ్బ దుబ్బ ఉంది, ఎంత దుబ్బే. ఏమో చిన్న పెద్దగానే ఉంది పార్కింగ్ అయితే. మన బండి అయితే లోపలికి వెళ్తే వెళ్ళిపోయింది అన్లోడింగ్కి అయితే. నేనైతే నన్ను అయితే పంపించలేరు. తినడానికి అయితే వచ్చేసిన. మనం గిన్నెలు తోముకొని అన్నం అనుకున్నసరికి బండి తీసుకురమ్మన్నారు లోపలికి అయితే. ఇప్పుడైతే ఇది పొజిషన్ అయితే. ఇక్కడ ఒకటి ఉంది కానీ క్యాంటీన్, ఆడ పూరి ఉంది. మనం ఇది కర్ణాటక మొత్తం రైస్ ఉంది, రైస్ అంట, రైస్ పూరి అది. ఏదో ఒకసారి గీడ కూడా ఉంది ఒక షాపు క్యాంటీన్ అయితే. ఇక్కడ ఒకసారి అడిగి ఏడ మంచిగా ఉంటే అన్న తిని వెళ్ళిపోతే బాగుంటుంది. గ్యాసు మనిషిని పోనీ అంటే ఒకటే మనిషిని అలవాటు అంట వాళ్ళకు, అందుకే ఇక బయట ఉన్నా. ఎక్కువ మహారాష్ట్ర, కర్ణాటక గీయ బండ్లు ఉన్నాయి, రాజస్థాన్ కూడా ఉన్నాయి కొన్ని కొన్ని అయితే. ఇవన్నీ మహారాష్ట్ర బండ్లు. కంపెనీ అయితే అక్కడ ఉంది. బీహార్ వాళ్ళు తింటారు చూడు, రైస్ ఇంత లడ్డుగా ఉన్నాయి. మనకు కంట్రోల్ బియ్యం అంటారు కదా, లడ్డు బియ్యం అంటారు కదా, రేషన్ షాప్ కాడ ఇస్తారు చూడు, అంతకన్నా లడ్డుగా ఉన్నాయి. వాడైతే పులిహోర లాంటిది చేసిర్రు. ఇక మళ్ళీ ఎందుకని మళ్ళీ ఆడికి వెళ్తున్నా. ఆడికి వెళ్ళి ఏదో ఒకటి తిని వెళ్ళిపోతే బాగుండు. చూస్తున్నా, చూపిస్తా. అది రైస్ అయితే ఈడ కూడా రైస్ ఉంది కానీ అలా ఇంత మనకు బగారా రైస్ లెక్క చేసిర్రు. మనకి ఏంటంటే సన్నగా ఉంటే తినబుద్ధి అవుతుంది అన్నం, ఇంత లడ్డు కూడా తినబుద్ధి కాదు. అందుకే మళ్ళీ అయితే ఆడికి వెళ్తున్నా. మొత్తం దుమ్ము దుమ్ము ఉంది పార్కింగ్లో అయితే. ఈ నుంచి కంపెనీ ఒక వన్ కిలోమీటర్ ఉంటుంది, వన్ కిలో కిలోమీటర్ కన్నా ఎక్కువనే ఉంటుంది. అందుచేత ఒక లారీ అయితే ఎక్కువ వచ్చిన మళ్ళీ తిని లారీకి వెళ్ళిపోతే అయిపోద్ది. ఇది క్యాంటీన్ అయితే. అదైతే ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ అంట. అక్కడ డీవోలు ఇస్తే అన్న మైక్తో అయితే పిలుస్తారంట. అంటే అయితే చేస్తుంది పూరి అయితే ప్లేట్ ముప్పై రూపాయలు అంటే ఈడైతే. తిని మళ్ళీ వెళ్ళిపోతే బాగుంటుంది బండి కాడికి అయితే. మొత్తానికి అయితే అలా పెండ సిమెంట్కి అయితే వచ్చేసినాం. మళ్ళీ నా నుంచి అయితే మనకు పాత బండి అయితే కలిసింది. మనకు వన్ డబల్ టూ ఫైవ్ ఉంది. ఇంతకుముందు లాస్ట్ వీడియో వచ్చింది చూడు, మన బండి అమ్మేసిన అన్న చూడు, ఇదే ఆ బండి. మొత్తం అయితే మార్చి పడేసారు. ఇలా కం లోడ్కి వచ్చింది అటు పెండ కంపెనీకి. ఇడైతే ఉంది. సో బండి అయితే ఎట్లుందో అట్లనే ఉంది సేమ్ అయితే. లోపల కూడా మన డెకరేషన్ ఉంది కానీ ఫుల్ సీట్ అయితే వేయించారు బండి అయితే. దీని డ్రైవర్ అయితే లేడు, ఓన్లీ రేడియం ఒకటే మార్పించారు. గంత పైన నేమ్ బోర్డు పేర్లు అవి రాపించారు. వీడియో అయితే ఇంతటితో ఇంత కంప్లీట్ చేసేద్దాం. నెక్స్ట్ వీడియో వెళ్తే కలుద్దాం తప్పకుండా. మన వీడియో చూసేటట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి మన ఫ్రెండ్స్ కూడా. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. మన ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఫాలో చేయండి.